హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు మన ఛానల్లో బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కు వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ సేమ్ ఉంటాయి. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఈరోజు హైదరాబాద్ విజయవాడ బులియన్ మార్కెట్లో ప్రస్తుతం ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే మార్కెట్లో లక్ష అరవై నాలుగు వేల రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక గోల్డ్ ధరల విషయానికి వస్తే నేడు బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, లక్ష పదకొండు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనిమిది రూపాయల వద్ద అయితే కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నూట డెబ్బై ఆరు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర లక్ష ఇరవై ఒకటి వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద అయితే పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయల వద్ద పలుకుతుంది. ఈ రోజు అయితే బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.